ఆరుగురికి అవయవదాతగా నిలిచిన బానోత్ రమణకు సంస్మరణ సభ నిర్వహించారు. వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని స్వామితండా నివాసి బానోతు రమణ, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, ట్రాక్టర్ ప్రమాదంలో హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతూ మే రెండవ తేదీన బ్రెయిన్ డెత్ కాగా పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులు బానోత్ దేవేందర్, విజయ కుటుంబ సభ్యులను జీవన్ దాన్ వైద్యులు, సిబ్బంది అభాగ్యుల రక్షణ నిమిత్తం అవయవదానం చేయటానికి కోరగా అందుకు ఆ కుటుంబం అంగీకరించింది. తన కాలేయాన్ని, రెండు కిడ్నీలను, నేత్రాన్ని దానం చేయటంతో ఆరుగురికి పునర్జన్మ ఇచ్చిన వాడయ్యాడు. ఈరోజు తెలంగాణ నేత్ర అవయవదాతల అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి ఇంటి ముందు సంస్మరణ సభ నిర్వహించి ఆరుగురు అభాగ్యులకు ప్రాణం పోసిన మృతుడి ఆత్మశాంతికై మౌనం పాటించారు. శ్రద్ధాంజలి నివాళులు అర్పించారు. జోహార్లు కూడా చెప్పారు. అవయవదాన త్యాగం చేసిన కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, తండా నాయకులు యాకూబ్ నాయక్, అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పెళ్లి ఉపేందర్ రెడ్డి, ఉపాధ్యక్షురాలు మునిగాల పద్మ, warangal జిల్లా అధ్యక్షులు కోన్రెడ్డి మల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శులు Janardhan Reddy, doctor A Rajendra Prasad, Bharati charitable trust ఆధ్వర్యంలో ఆర్ఎంపీ వైద్యులు చంద్రశేఖర్ వర్ధన్నపేట మరియు తదితరులు పాల్గొన్నారు.
శరీరం కూడా ఇచ్చిండు మెడికల్ కాలేజ్ తెలంగాణలో వాళ్ళ నాన్నగారికి. తర్వాత ఇప్పుడు బ్రతికుండగా కూడా కాగితం రాసి ఇచ్చిన అంగీకార పత్రం, మేము చనిపోయిన తర్వాత మేము ఇస్తాము మీ కుటుంబ సభ్యులందరూ కూడా. అంటే మేమంతా కూడా ఒక కార్యక్రమంలో అందరినీ అవగాహన పరచడానికి ఈ సేవలు చేస్తున్న క్రమం. అందుకని మమ్మల్ని కూడా మీరు అర్థం చేసుకోండి. అట్లా మేము ఈ సేవలు చేస్తుంటాం. ఇక్కడి నుంచి కారు వేసుకొని ఎందుకు రావాలి ఇక్కడికి? అట్లా ఆ జీవనదానం కూడా రాలే, మరి మేము వచ్చినాం అంటే మిమ్మల్ని అందరికీ అవగాహన పరచడానికి మేము వచ్చాం. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకొని వారిని ఆదరించి, తల్లిదండ్రులు ఇద్దరిని కూడా ఆదరించి మనం ముందుకు పోదాం. మనందరం కూడా వారికి కూడా దేవుడు ఆశీర్వదించాలని.